ఇప్పుడు నువ్వు ఒక అంబాసిడర్ కారు కొనడానికి వెళ్ళావు. ఉమ్, పక్కనే ఒక బెంచ్ ఉంది. నువ్వేం కొంటావు? ఉమ్? నువ్వు పోర్టబుల్ టీవీ కొనడానికి వెళ్ళావు. ఆ పక్కన ఒక ఒక పెద్ద ఆ, మ్, మ్, ప్లాస్మా టీవీ ఉంది.
ప్లాస్మా.
నువ్వేం కొంటావు? ఉమ్? అక్క అంబాసిడర్, నేను బెంజు. అది పోర్టబుల్, నేను ప్లాస్మా. అది లైఫ్ బాయ్, నేను లక్స్. ఉమ్, అందుకే నా అందం దానికి ప్రాబ్లం కాకూడదని ఇలా వచ్చాను. దేవుడి దయ వల్ల దానికి పెళ్ళైపోతే అక్కడ గంటకు తగ్గ బంటులో ఏ హృతిక్ రోషను, అభిషేక్ బచ్చనో హ్మ్, దొరకపోలే. చూసావా, నువ్వు కూడా చూపు తిప్పుకోలేకపోతున్నావు.